హలో విజయవాడ లోకల్స్, ఈ బాలాజీ గుడి ఎక్కడ ఏ ఏరియాలో ఉందో తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఈరోజు మనం దేవతలు ఉన్న ప్లేస్కి వెళ్తున్నాం. ఇదేంటి, ఇదేమైనా పెద్ద అతిలోక సుందర ఈ లోకం నుండి ఆ లోకంకి వచ్చినట్టు మాట్లాడుతుంది అనుకుంటున్నారా? కొంతసేపు అలాగే అనుకోండి. చూసారా, తల్లికి మించిన దేవత ఇంకొకటి ఉండదు కదండి. ఆ ఉద్దేశంతో చెప్పాను. ఇప్పుడు చెప్పండి, నేను అతిలోక సుందరి అని ఒప్పుకుంటారా, లేకపోతే ఈ అమ్మలందరినీ దేవతలను ఒప్పుకుంటారా? ఎవరికైనా ఉపకారం చేయాలి అంటే ముందు మీ తల్లికి చెయ్యండి. ఎవరికైనా మర్యాద ఇవ్వాలి అనుకుంటే ముందుగా మీ తండ్రికి ఇవ్వండి. అందరికంటే వారే మనకి గొప్ప దైవం. తల్లిదండ్రులు మించిన గొప్ప దైవం ఇంకేదీ లేదు.